Hello friends, welcome back to our channel. భారత్లో L A C Mark two fighter aircraft jet ఇంజన్ల తయారీకి మార్గం సుగమమైంది. జనరల్ ఎలక్ట్రిక్ సహకారంతో ఇకపై దేశంలో ఫైటర్ జెట్ల ఇంజన్లు తయారీకి అమెరికా అన్ని అనుమతులు జారీ చేసింది. ఈ సందర్భంగా D R D O chairman doctor Samir V Kamat మాట్లాడుతూ ఎల్సీఏ మార్క్ టూ ఇంజన్లు స్వదేశీ అధునాతన మీడియం కాంబాక్ట్ ఎయిర్ క్రాఫ్ట్లోని మొదటి రెండు స్క్వాడ్రన్లను అమెరికన్ కంపెనీ జనరల్ ఎలక్ట్రిక్ సహకారంతో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తయారు చేస్తోందని తెలిపారు. ఇందుకు సంబంధించిన అన్ని అనుమతులను అమెరికా పేర్కొన్నారు. ప్రధాని మోదీ అమెరికా పర్యటన సందర్భంగా రక్షణ తయారీ రంగంలో ఇరు దేశాల మధ్య పలు ముఖ్యమైన ఒప్పందాలు జరిగిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా భారతీయ కంపెనీ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్తో కలిసి America company General Electric fighter aircraft ఇంజన్లను తయారు చేయనుంది. జనరల్ ఎలక్ట్రిక్ సంయుక్తంగా యుఎస్ కాంగ్రెస్లో ఫైటర్ ఇంజన్లను తయారు చేసేందుకు అనుమతి కోరుతూ దరఖాస్తు చేసింది. ఇప్పుడు అమెరికా ప్రభుత్వం అనుమతులు ఇచ్చిందని డిఆర్డీఓ చీఫ్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ సహకారంతో General Electric F four one four jet ఇంజన్లను తయారు చేయనుంది. రెండు కంపెనీలు కలిపి భారతదేశంలో తొంభై తొమ్మిది ఇంజన్లను తయారు చేయనున్నాయి. దీని ధర బిలియన్ డాలర్ల కంటే తక్కువగా ఉంటుందని అంచనా. ఎల్సీఏ ఎంకే టూను సిద్ధం చేయడానికి హిందుస్థాన్ ఏరోనాటిక్స్కు మూడు సంవత్సరాలు పట్టే అవకాశం ఉందని అంచనా. ఇదిలా ఉంటే డిఆర్డీఓ మరో క్షిపణిని విజయవంతంగా ప్రయోగించింది. మధ్య శ్రేణి గగనతల క్షిపణి రక్షణ వ్యవస్థను విజయవంతంగా ప్రయోగించింది. ఒడిశాలోని బాలేశ్వర్ నుంచి ఎంఆర్ఎస్ఏఎం క్షిపణి వ్యవస్థ ప్రయోగం చేపట్టింది. నిర్దేశిత లక్ష్యాన్ని క్షిపణి నేరుగా ఢీకొట్టిందని డిఆర్డీఓ స్పష్టం చేసింది. ఆదివారం ఉదయం పదిన్నర గంటల ప్రయోగం నిర్వహించినట్లు పేర్కొంది. సుదూరంలో ఉన్న హై స్పీడ్ గగనతల లక్ష్యాన్ని విజయవంతంగా అడ్డుకున్నట్లు తెలిపింది. కాగా ఇండియా, ఇజ్రాయెల్ సంయుక్తంగా ఈ క్షిపణి వ్యవస్థను అభివృద్ధి చేస్తున్నాయి. భారత్ నుంచి డిఆర్డీఓ, ఇజ్రాయెల్కు చెందిన Director of Research and Development, Israel Aerospace Industries ఈ ప్రాజెక్టులో భాగస్వామ్యమయ్యాయి. విమానాలు, హెలికాప్టర్లు, యాంటీషిప్ మిసైళ్లను ధ్వంసం చేసేలా ఈ క్షిపణి వ్యవస్థను అభివృద్ధి చేస్తున్నారు. బాలిస్టిక్, క్రూయిజ్ క్షిపణులను సైతం ఇది అడ్డుకోగలదు. అరవై కేజీల వార్ హెడ్లను మోసుకువెళ్లే క్షిపణులు ఇందులో ఉంటాయి. డెబ్బై కిలోమీటర్ల దూరంలోని ఇప్పటికే ఈ క్షిపణి వ్యవస్థ వాయుసేన అమ్ముల పొదిలో చేరింది. ప్రస్తుతం సైన్యం కోసం ప్రయోగాలు కొనసాగుతున్నాయి. కాగా ఈ క్షిపణి డెబ్బై కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను శబ్ద వేగాన్ని మించిన వేగంతో దూసుకువెళ్లి ధ్వంసం చేయగలదు. అత్యాధునిక రేడియో ఫ్రీక్వెన్సీ సీకర్ ద్వారా శత్రు విమానాలు, హెలికాప్టర్లు, గైడెడ్ బాంబులు, క్రూయిజర్ క్షిపణులను గుర్తించి కూల్చివేస్తుంది. దేశీయంగా అభివృద్ధి చేసిన డ్యూయల్ పల్స్ రాకెట్ మోటార్ను ఇందులో ఉపయోగించారు. క్షిపణి టెర్మినల్ దశలో అధిక విన్యాసాలను సాధించడానికి స్వదేశీయంగా అభివృద్ధి చేసిన రాకెట్ మోటార్ నియంత్రణ వ్యవస్థ ద్వారా శక్తిని పొందుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.